Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని లేదా నూతన దినాన్ని ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. రండి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అలాగే ప్రియా దైవ జనాంగమా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినము ఏమిటి అంటే, దేవుడు మనందరినీ ప్రేమించి ఈ ఉదయకాల ధ్యానము ప్రారంభించి ఈ రోజుకి ఖచ్చితంగా పన్నెండు వందల దినాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లె చోదమా, హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ప్రియా దైవజన్మ, దేవుని పని చేస్తుంటే ఎన్ని కష్టాలున్నా, నష్టాలున్నా, ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, రుగ్మతలున్నా, ఎవరి సహకారము ఉన్నా లేకపోయినా ఆయనే క్షణాలలో సహకారం అందించే దేవుడు, సహాయము చేసే దేవుడు, నడిపించే దేవుడు, కాపాడే దేవుడు, ఆయన పని తూచా తప్పకుండా నెరవేర్చే దేవుడు ఆయనే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పన్నెండు వందల రోజులు దేవుని పని ఆగకుండా జరగటానికి ఆయన మహాకృప చూపించాడు. ఈ కార్యక్రమంలో మీరందరూ సహకరించకపోతే, మీరందరూ చూడకపోతే ఈ ప్రోగ్రాం ముందుకు జరిగేది కాదు. కాబట్టి మీరందరూ ఇన్ని దినాలు చూస్తూ మా కొరకు ప్రార్థన చేస్తూ, అలాగే ఈ చిన్న మెసేజ్లు, దేవుని పని చేయాలి, ఏదో ఒకటి దేవుని పని చేయాలని నేను పూనుకున్నప్పుడు దేవుడు సహాయం చేస్తూ నడిపిస్తున్నప్పుడు మీరు ఆ వాక్యమిని లైకులు కొడుతూ అలాగే కామెంట్లు చేస్తూ మా కొరకు ప్రార్థన చేస్తున్న మీరందరికీ మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు. చాలామంది సేవకులు ప్రార్థన చేశారు.
ప్రోత్సహించారు. దేవుని పిల్లలందరూ ప్రార్థన చేశారు, ప్రోత్సహించారు. ఈ వీడియో తీసే విషయంలో కానీ, ఏమండి గతంలో ఎడిటింగ్ చేసే విషయంలో కానీ చాలామంది, ఇది సురేష్తో ప్రారంభమైంది ఆ ఎడిటింగ్ చేయటం, దేవుని సేవకులు సురేష్ గారు. ఆ తర్వాత వారు సేవకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత శ్రీపాల్, ఆ తర్వాత పాస్టమ్ గారు, తిమోతి, ఇలాగా ఒకటో రెండు సార్లు కృపారావు, ఇలాగా ఒకరు లేనప్పుడు ఒకరు దేవుని పని చేయటానికి దేవుడు ఆయన పని ఆగిపోకుండా జరిగిస్తూ వచ్చాడు. దేవుడు వీరందరినీ దీవించునుగాక, మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. ఎందుకంటే ఇది దేవుని పని కాబట్టి ప్రియా దైవజన్మ, దేవుడు ఈ కార్యక్రమం ఇంతవరకు జరిపించాడు, ఎక్కడ ఆటంకం లేకుండా. ఒకవేళ దేవుని చిత్తమైతే ఇంకా ముందుకు నడిపించాలని ప్రార్థించండి. దేవుని చిత్తం కాకపోతే ఆయన ఎప్పుడు ఆగిపోమంటే అప్పుడు ఆగిపోయే అవసరాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే ముందు కొనసాగిద్దాం. ఏముంది, వాక్యము ప్రతి గృహంలోనికి వాక్యం వెళ్తుంది. ఉదయకాలం ఏమండి ఐదో గంట కల్లా, లేదంటే ఆ యొక్క కొంచెం లేట్ అయితే ఐదున్నర అలాగా ఇలాగా దేవుని మాట వినిపించటానికి దేవుడిచ్చిన గొప్ప సమయం కాబట్టి దేవుని చిత్తం కొనసాగించమంటే కొనసాగిద్దాం, లేదంటే మరి ఈ ప్రతిరోజు ఉదయకాల ధ్యానాన్ని దేవుడు ఆపమంటే ఆపేయచ్చు. కాబట్టి మీ అందరికీ మరొకసారి నేను హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ రండి ప్రియ దైవజన్మ, క్లుప్తంగా కొన్ని మాటలు ఈరోజు మరి దైవ ధ్యానం చేద్దాము ఈరోజు. ఎందుకంటే కొంతమంది సేవకులు మరి వారు విలువైనటువంటి ఆ వాక్యము గ్రీటింగ్స్ చెబుతూ ఉంటారు. తర్వాత ఓఫిరయ్య గారు కూడా లైవ్లోకి వస్తారు ఈరోజు. అందరూ లైవ్ చూడమని నేను నేను ఉదయకాలమే అందరికీ జ్ఞాపకం చేశాను. ఈరోజు కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు ఓఫిరయ్య గారు లైవ్లోకి వస్తారు కాబట్టి తప్పకుండా వీక్షించండి, మీ విలువైన కామెంట్లు కూడా పెట్టండి. ఒక వాక్యం చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట మనకు రాయబడి ఉంది. కీర్తనలు రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఆయన కోపము తొగ త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీలో అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను అనుసరించ అనుసరించు వారందరూ ధన్యులు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, పన్నెండు దినాలు పన్నెండు వందల దినాలు ఇదిగో ప్రభు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ వచ్చారు. ఇదిగో పన్నెండు వందో రోజునైనా అయా ఈ ఎపిసోడ్ పన్నెండు వందల ఆ ఉదయకాలము మమ్మల్ని తీసుకొచ్చి ఈ వాక్యాన్ని చదివించారు. అయ్యా ఏం చెబుతారో ఆ మాటలు మాకు వివరించండి. వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, Yesukreesthu ప్రభు వారిని ప్రతి భక్తుడు, యేసే దేవుడని చెప్తున్న ప్రతి భక్తుడు ఆయనను ముద్దు పెట్టుకోవాలి. ముద్దు పెట్టుకోవాలంటే ఎలాగా? యేసు నా దేవుడు, ఆయన నేను ఆరాధిస్తున్నాను, ఆయనకే నా హృదయపూర్వక ఆరాధన, కృతజ్ఞతాస్తుతులు అని ఆయనను హత్తుకోవటము, ఆయనను ముద్దు పెట్టుకోవటము, ఆయన్ని పూజించటము, ఆయన ప్రార్థించటము. ఆయన పూజించకుండా, ఆయన ప్రార్థించకుండా, ఆయన దేవుడని ఒప్పుకోకుండా ఉంటే ఆయన కోపపడే సమయం ఒకటి వస్తుంది. లేదా ఆయన్ను హత్తుకొని కూడా కొంతమంది ఆయన చెప్పినట్టు వినకుండా ఆయనకు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తే కోపపడే రోజులు వస్తున్నాయి. ఇప్పుడు ఎవరైతే యేసే దేవుడని, Yesukreesthe విశ్వ సృష్టికర్తని, విశ్వ విమోచకుడని, విశ్వ పరిపాలకుడని ఎవరైతే నమ్మరో వారు ఖచ్చితంగా ఆయన్ను ఒప్పుకొని తీరాలి. తీరకపోతే ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది యేసు ప్రభు కూడా దేవుడైతే ముగ్గురు దేవుళ్ళు అనాల్సి వస్తుంది కదా అని కొంతమంది అవగాహన లేకుండా మాట్లాడుతుంటారు. యెహోవే దేవుడు అంటారు కొంతమంది, యేసు దేవుడు కాదంటారు. వీళ్ళందరూ రేపు రాకడ సమీపంగా ఉంది. ఆ రాకడలో అందరూ లెక్క అప్పచెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. ప్రియా దైవజనమ, Yesukreesthu లోకరక్షకుడని, Yesukreesthu నిజమైన దేవుడని ఎవరు ఒప్పుకుంటారో వారు ధన్యులు అని లేఖనం సాక్ష్యమిస్తుంది. కనుక కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి అని ఇక్కడ లేఖనం సాక్ష్యమిస్తుంది. తర్వాత యోహాను పత్రికలో ఏమని రాయబడిందంటే, యోహాను పత్రికలో తండ్రిని కుమారుని ఒప్పుకున్నవాడే దుర్బోధకుడు అని రాయబడింది. ఎవరైతే కుమారుని ఒప్పుకుంటాడో వాడు తండ్రిని కూడా ఒప్పుకున్నట్లే అని యోహాను భక్తుడు యోహాను పత్రికలో రాసి ఉంచారు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. ఈయనను ముద్దు పెట్టుకోవాలి. ముద్దు పెట్టుకోకపోతే ఆయన త్వరగా కోప్పడతాడు. ఆయన కోప్పడితే, కోపం రగులుకుంటే త్రోవ తప్పి నశిస్తారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ముద్దు పెట్టుకున్న వారు, యేసు ప్రభు సొంత రక్షకుడు అని అంగీకరించిన వారు ఏం చేయాలంటే ఆయన నీతిని, ఆయన న్యాయాన్ని, దైవనీతిని పాటించాలి. ఈరోజు దైవనీతిని పాటించకుండా ఈ లోకపు నీతిని, ఈ లోకపు కట్టడలను, ఈ లోకంలో ఉన్నటువంటి వాటిను అనుసరిస్తూ ఉన్నారు. అందుకే ప్రవక్త అయినటువంటి హబక్కూకు కూడా ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు హబక్కూకు కంటే, హబక్కూకు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుమయ్యా, నీ కార్యములు జరిగించుము, నీ కార్యములు జరిగించుము అంటూ కోపించుచూనే నీవు వాత్సల్యమును చూపించే దేవుడవు అని ఇక్కడ ప్రవక్త అయినటువంటి హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు. కోపించుచు నువ్వేం చేస్తావు? వాత్సల్యము చూపిస్తావు అని ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము మొదటి నుంచి ఒకటి రెండు వచనాలు. ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన వాయిద్యములతో పాడదగినది. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరము జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుము, సంవత్సరము జరుగుచుండగా దానిని తెలియజేయము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపన జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఎందుకంటే ఈయన కుమారుడు, ఈయనే దేవుడు, ఈయనే సృష్టికర్త అన్నోళ్ళు ఈ లోకంలో మరి చాలామంది తొట్టిల్లి దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేసినటువంటి వారు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎవరు వారంటే మనం ఒకసారి ఆ సంఖ్యాకాండంలో ఒక మాటను చదువుకుంటే ఇరవై ఐదు అధ్యాయము మూడో వచనములో మూడో వచనములో ఏమనుందంటే, అట్లు ఇశ్రాయేలీలు అట్లు ఇశ్రాయేలు బయల్బార్తో కలుసుకున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. అంటే ఇక్కడ అన్ని దేవతలు లేదంటే బయల్బాయర్తో వీరు కలుసుకున్నారు. అంటే అన్ని దేవతలను పూజిస్తూ వారితో వ్యభిచరించిరి అన్నట్టు రాయబడింది. అంటే దేవతలను పూజించడం ఒక రకంగా వ్యభిచారంతో సమానము అని మనము ఆత్మీయ భాషలో అర్థం చేసుకోవాలి. అయితే అన్ని దేవతలతో కలుసుకున్నారు, కలుసుకొని దేవునికి కోపము రప్పిస్తున్నారు. ఈ లోకంలో చాలామంది ఏం చేస్తున్నారంటే దేవునికి కోపం తెప్పించే పనులు చేస్తున్నారు. ఆయన కోపిస్తున్నాడు. వాత్సల్యం చూపించే దేవుడు, వాత్సల్యాన్ని జ్ఞాపకం తెచ్చుకో ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన వాత్సల్యం చూపించాలంటే ఏం చేయాలి అంటే దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి. దేవునికి మనము ఏం చేయాలంటే ఆయన చెప్పినట్లు మనము మనము ముందుకు సాగాలి. అందుకే నిర్గమకాండంలో మోషేకు దేవుడు బయలుపరుస్తూ చెబుతున్న మాట ఏంటో చూడండి ఒకసారి. ముప్పై నాలుగు అధ్యాయము ఆరో వచనంలో ఏడో వచనంలో, అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళు ఎలుచు యెహోవా కనికరము దయ దీర్ఘశాంతము విస్తారమైనటువంటి కృపాసత్యములు కృపాసత్యములు గలవాడైన యెహోవా ఆయన ఆయన ఏవేళ ఆయన వేవేల మందికి కృపయు ఏవేల మందికి కృప చూపుచు కృప చూపుచు దోషములను అపరాధములను పాపములను క్షమించు క్షమించును గాని ఆయన ఎంత మాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకిని, కుమారుల దోషములు కుమారుల దోషములు తండ్రుల మీదకిని ఆయన ఏం చేస్తాడంటే రప్పించును అని ప్రకటించాడు. అంటే దోషము ఏంటి అంటే దేవునికి వ్యతిరేకంగా చేసేది, దేవునికి నచ్చని పని, దేవుని మనసును గాయపరిచే ఆ దోష శిక్షణ మనలో ఉండకూడదు. ఆ దోషం పోగొట్టాలి. దోషం పోగొట్టుకోవాలంటే కుమారుని ఒప్పుకోవాలి, కుమారుని ముద్దు పెట్టుకోవాలి, యేసు రక్తంలో కడగబడాలి. అప్పుడు దోషాలు క్షమించబడతాయి. ఏంటి, ఆయన కృప చూపించే దేవుడు కాబట్టి కృప చూపించే దేవుని దగ్గర మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత మనకు ఉన్నదనేది లేఖనము సాక్ష్యం ఇచ్చుతున్నది. ప్రియా దైవజన్మ, యోహాను సువార్తలో ఒక మాట చూస్తే మనము కృప చూపించే దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే ఆయన కార్యసిద్ధి కలుగు చేస్తాడు. యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఇలా రాయబడింది, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది. ఎవరి మీద? కుమారుణ్ణి ఒప్పుకాని వాడి మీద, కుమారుణ్ణి చూడని వాని మీద, కుమారుని ముద్దు పెట్టుకాని వాని మీద దోషము, దేవుని యొక్క ఉగ్రత వాని మీద ఉంటుంది అని యోహాను భక్తుడి ద్వారా Yesukreesthu ప్రభువారు పలుకుతున్నటువంటి మాట యోహాను పత్రికలు చదువుకున్నాం. పౌలు భక్తుడు దీనికి ఒక చక్కటి క్లారిటీ ఇస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. ఏమిస్తున్నాడంటే, ఎవరైతే క్రీస్తునందు ఉంటారో వారు వారి మీదకి ఏ శిక్ష విధి రాదు అని. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఆ మొదటి వచనంలో చూస్తే, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమమును పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేన్ని చేయజాలకపోయెనో దాన్ని దేవుడు చేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తును ముద్దు పెట్టుకుంటే, ఆయన ఆరాధిస్తే, ఆయన ఒప్పుకొని ప్రార్థన చేస్తే మనలో ఒకటి ఉంది. ఏంటంటే పాప మరణమ పాప మరణ నియమములు. ఆ నియమములు పోవాలి అంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుతున్నది. ఎవరు అయితే కడగబడతారో వారు తప్పించబడతారు, వారు ముందుకు కొనసాగుతారు. ఒక్క మాట చదువుకొని ప్రార్థన చేసుకుందామా? చూడండి, అదే రోమపత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో పౌలు భక్తుడు చెబుతున్నాడు. చాలామంది ఏం చేస్తున్నారంటే సత్యానికి అడ్డంగా నిలబడుతున్నారట. ఏమని చెబుతున్నాడు చూడండి పౌలు భక్తుడు, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్కయు సమస్త భక్తిహీనుల మీద దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. చూడండి, సత్యమును అడ్డగిస్తున్నారు. ఇంకొక విషయము, సర్వసత్యం ఏంటో తెలుసుకోవాలి. సత్యమును అడ్డగిస్తున్నారు. సత్య సత్యమును అడ్డగించే వారి మీద, దుర్నీతి మీద పరలోకము నుండి దేవుని కోపము రగులుకుంటుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తులో సుగుణాలు ఇవి. ఒకటి, ఆయన రక్తంలో కడగబడాలి, ఆయన చెప్పింది చేయాలి, ఆయన ముద్దు పెట్టుకోవాలి, ఆయన ఆరాధించాలి. ఆయన ఆరాధించకుండా ఆయన దేవుడు కాదని, లేదంటే ఆయన బయలుపరిచినటువంటి లేఖనాల్లో ఉన్నటువంటి పౌలు ద్వారా బయలుపరిచిన మర్మాలు ఒప్పుకోకుండా నా ఇష్టం వచ్చింది చేస్తానని ఎవరైతే ముందుకేస్తారో వారి మీద దేవుని కోపం రగులు కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సత్యమును అంగీకరించి దుర్నీతిని విడిచిపెట్టి, దుర్నీతి వలన ఏమి సాధించలేరు. దుర్నీతి వల్ల దేవుని కోపం మన మీదకి వస్తుంది. ఆ కోపం తప్పించుకోవాలంటే కుమారుని ముద్దు పెట్టుకోవాలి, కుమారునికి లోబడి ఉండాలి, కుమారునికి విధేయత చూపించాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రియా దైవ జనాంగమా, రండి. కీర్తనల గ్రంథము రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఆ పన్నెండవ వచనాన్ని చదువుకొని మనము ప్రార్థన చేద్దామా? రెండు పన్నెండులో ఏమని రాయబడింది? కీర్తనల గ్రంథము రెండు పన్నెండులో, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆయన నీడ కిందికి, ఆయన ఇంటిలోనికి, ఆయనను ఆయనకు సమీపించి నీవే నా దేవుడు అని ఎవరైతే ఆయన ముద్దు పెట్టుకొని ఆయన ఆశ్రయించి పూజిస్తారో వారు ధన్యులవుతారు, పరలోక రాజ్యము వారిదే అని మత్తయి సువార్తలో యేసుప్రభు చెప్పాడు. ఏం చెప్పాడు యేసుప్రభు? ఎవరైతే నా నిమిత్తము యేసుక్రీస్తు కొరకు ఎవరైతే కష్టపడతారో, నా నిమిత్తము ఎవరైతే మీరు హింసింపబడతారో వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని యేసుప్రభు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో పదకొండవ వచనంలో కూడా మనకు తెలియజేశాడు. కాబట్టి ప్రియాదయ జన్మ, కుమారుని ముద్దు పెట్టుకోండి, ఆయన ఆశ్రయించండి, ఆయన నీడలోకి వెళ్ళండి, ధన్యులు కండి. ఇక ఆయన యుగయుగాలు జీవించే రాజ్యానికి మనం తీసుకెళ్ళి ఇక ఏమాత్రము ఇడవడు ఎడబాయడు. ఆయన నిన్ను నన్ను ఆయన ఆ రెక్కల నీడలో, ఆయన ఆశ్రయ దుర్గంలో ఉంచుతాడని పరిశుద్ధాత్మదేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందామా? ఇంకా చూస్తుండండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరి హృదయాల్లో ముద్రించమని ప్రార్థిస్తూ ప్రతిఫలం దయచేయండి, దినదీవెన దినరక్షణ దయచేయండి ప్రభువా. ఇదిగో ఈ దినము చేపడుతున్న ప్రతి పనిలో మీ సన్నిధి కాపుదల, మీ ఆలోచన ఇచ్చి నడిపించమని అయ్యా, ఎవరైతే ఈ పన్నెండు వందల రోజులు చూస్తూ వచ్చారో ప్రభువా, వారందరినీ బహుగా దీవించండి, వారి బిడ్డలను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి అవసరాలు తీర్చండి ప్రభువా. నీ మహిమలో ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తూ అయ్యా, వేవేల కొంది కృప చూపించే దేవుడు కాబట్టి కృపా కనికరములు చూపించి దీవించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ వందనాలు. ఆమేన్.